తండ్రి ఉన్నాడు సార్. ఏం మీ తోటి ఎంప్లాయీస్ కూడా హెల్ప్ చేశారు, టీటీడీ నుంచి కూడా చాలా వరకు సహాయం అందింది. ఆఖరికి మీ అబ్బాయిని బతికించుకోలేకపోయారు. ఏంటి సార్ ఆ ట్రీట్మెంట్ సరిగ్గా జరిగిందంటారా? అసలు ప్రాసెస్ ఎట్లా ఉన్నాను?
మాకు అందరూ డబ్బులు ఇచ్చారు. చాలామంది ఎంప్లాయీస్ మాకు హెల్ప్ చేసినారు. ఎంప్లాయీస్ కాకుండా వేరే వాళ్ళు కూడా హెల్ప్ చేసినారు. మాకు టీటీడీ ఈఓ గారు కూడా నలభై లక్షలు శాంక్షన్ చేసినారు. గవర్నమెంట్ నుంచి పదకొండు లక్షలు వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఏడు లక్షలు ఇచ్చి మాకు హెల్ప్ చేసి అందరూ హెల్ప్ చేసినారు. కానీ మా అబ్బాయి బతికించుకోలేకపోయినాం సార్. ఈ పొద్దుటికి చనిపోయినాడు సార్.
మీ ఫ్యామిలీ అంతా కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చెక్ చేశారు. సో ఫైనల్గా మీ దగ్గర నుంచి అతనికి ట్రాన్స్ అప్పుడు అప్పుడు నమ్మకంగా డాక్టర్స్ చెప్పారు కదా సార్?
నా హండ్రెడ్ పర్సెంట్ చెప్పినారు సార్. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు. మేము కూడా చాలా హ్యాపీ అయిపోయాము. వాళ్ళు కూడా ఫంక్షన్ పెట్టుకొని ఇది సక్సెస్ అయింది అని చెప్పేసి కేకులు పంచుకున్నారు. అన్నీ ఓకే అయింది. మరుసటి రోజు వన్ అవర్ ఫీవర్ వచ్చిందంట. నేను లేను, నేను డ్యూటీలో ఉన్నాను. ఫీవర్ వస్తానే మరుసటి రోజు పొద్దున్నే హాస్పిటల్కి పోయినారు. హాస్పిటల్కి పోయినారు. రాత్రి జ్వరం వస్తాను డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ ఏదో ఇచ్చినారు వాళ్ళు ఫోన్ ఫోన్లో చెప్తే జ్వరం తగ్గింది. సరే పోయినారు, సిటీ స్కాన్ తీసినారు. మరుసటి రోజు రమ్మన్నారు. మరుసటి రోజు పోతే ఫార్టీ పర్సెంట్ బ్లాస్ట్ అయింది. ఇంకా మీరు ఏ హాస్పిటల్కి పోయినా అమెరికాకి ఎత్తపోయినా బాగు బాగా చేయలేరు.
ఈ అబ్బాయి బ్రతకడు.
మీరు ఇంటికి తీసుకొని పోయి ఆ అబ్బాయి ఏం తినాలో ఏం చేయాలో అన్నీ చేయించండి, ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చేసినాం. మేము ఇంటికి తీసుకొని వచ్చాము. మా ఊరికి పోయినాము, అటు నుంచి ఇటుకు వచ్చినాము. వేరే వాళ్ళు కర్ణాటక శివమొగ్గలో ఆయుర్వేదం మందు వాడుతా అంటే ఆయుర్వేదం మందు తెచ్చి రెడీ చేసి వాడినాము.
ఆయుర్వేదిక్ గానే వాడమంటే ఆయుర్వేదిక్
ఆ మందు బాగా పనిచేసింది, హండ్రెడ్ పర్సెంట్ చేసింది. ఇతనికి ఇరవై ఐదు రోజులు ఫీవర్ అనేది రాలా ఆ మెడిసిన్తో.
ఓకే.
కానీ ఈ మెడిసిన్ పనిచేసింది, కానీ లాభం లేకుండా పోయింది.
రాత్రి మీతో ఫోన్లో మాట్లాడారంట కదా, ఏం మాట్లాడారు?
అవును సార్, నాకు ఫోన్ చేశారు. నేను డ్యూటీలో విజయవాడలో ఉన్నాను, ఎక్కడున్నా ఉండాలి అన్నాడు.
వాళ్ళ ఆయన కోసము డోరంతా కళ్ళు ఇట్లా పెట్టుకొని ఎదురు చూస్తాను.
విజయవాడలో ఉన్నాను నాన్న, అన్న ఎప్పుడు వస్తావు అన్నాడు.
మీటింగ్ అయిపోతే ఆరు గంటలకు అయిపోతే నీ దగ్గర పదిన్నరకంతా నేను ఉంటాను నాన్న అన్నాడు. సరే సరే నువ్వు రా తొందరగా అన్నాడు. ఫోన్ పెట్టేసాను. నేను మీటింగ్ అయిపోతాను బయలుదేరి వచ్చాను. వస్తే కావలి దగ్గరికి వచ్చింది. నాకు ఎప్పుడు నిద్ర రాదు. నాకు రాత్రి నిద్ర వచ్చింది, పడుకున్నా ఐదు నిమిషాలు, మళ్ళీ లేచేసిన. లేచి రెండు కిలోమీటర్లు వస్తానే మా కొడుకు చిన్నోడు ఫోన్ చేసినాడు, డాడీ అన్న చనిపోయినాడు అని ఫోన్ చేసినాడు. అది జరిగింది.
చాలామంది హెల్ప్ చేశారు కదా సార్, వాళ్ళకి ఏం చెప్తారు?
అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. చేతులు ఎత్తి జోడించి నమస్కారం చేస్తున్నాను పేరు పేరున అందరికీ. నాకు ఎవరెవరు హెల్ప్ చేసినారో వాళ్ళందరికీ వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. కానీ నా బిడ్డ బతకలేకపోయినాడు సార్, బతికించుకోలేకపోయినాం.
మీరు బతికించుకోవాలి, మీరు చేయాల్సిన పనులు తల్లిదండ్రులుగా మీరు నిర్వర్తించారు.
అది ఇంకా దైవం.
బట్ ఆయన చనిపోవడం జరిగింది. తల్లిదండ్రుల బాధ మనం చూడొచ్చు. చాలా వరకు కూడా వాళ్ళు బతికించుకోవాలనే ఒక సంకల్పంతో దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నించారు. చాలామంది హెల్ప్ చేశారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్తోమతకి మించి ట్రీట్మెంట్ ఇప్పించారు. అయినప్పటికీ ఫైనల్గా కౌశిక్ నిన్న రాత్రి చనిపోవడం జరిగింది. అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పటికీ కూడా అతను ట్రీట్మెంట్కి మొదట సహకరించిన ఆ తర్వాత కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో ట్రీట్మెంట్ కొంత ఫైనల్ స్టేజ్లోనే ఇటువంటి ఇష్యూ జరిగింది. టెన్ డేస్లో కంప్లీట్గా పూర్తవుతుంది అనగా ఇలా కౌశిక్ చనిపోవడం పట్ల అటు కుటుంబ సభ్యులు కావచ్చు, తన స్నేహితులు అందరూ కూడా బాధపడుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. అంటే అనేక సందర్భాల్లో కూడా మనం చూసాం, అటు చాలామంది కూడా హెల్ప్ చేశారు. మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఇక్కడ నుంచి కౌశిక్ తో మాట్లాడాము. హాస్పిటల్లో ఉన్నటువంటి కౌశిక్ చాలా యాక్టివ్గా మాట్లాడినటువంటి పరిస్థితి. సో అప్పుడే అతను కూడా నేను ఖచ్చితంగా ఆరోగ్యంగా తిరిగి వస్తాను, మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి కూడా అతను అప్పుడు చెప్పడం జరిగింది. సో ఫైనల్గా దాదాపు సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ ఆ కంటిన్యూస్ ట్రీట్మెంట్లో కొంత అక్కడ ఫెయిల్యూర్ అవడంతో ఫైనల్గా అతను చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ అభిమానులతో పాటు ఎన్టీఆర్ కూడా ఆయనతో వీడియో కాల్లో మాట్లాడినటువంటి దృశ్యాలు. అంటే ఎన్టీఆర్ అంటే పిచ్చి ప్రేమ అతనికి. సో ఫైనల్గా అతను దేవరా సినిమా అయితే చూశాడు. అయితే కౌశిక్ అయితే ప్రస్తుతం అనారోగ్యంతో మృతి చెందడంతో అతని కుటుంబంలో కావచ్చు, అంటే అతని స్నేహితులు, బంధువులు విషాద ఛాయలు అలుముకునే కుటుంబం మొత్తం కూడా విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది.